సింహాసనం చుట్టూ ఎవరు ఉన్నారట చూడండి. ఆ సింహాసనం చుట్టూ ఇరవై నాలుగు సింహాసనములుండెను. ఈ సింహాసనముల యందు ఇరవై నాలుగురు పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై తలల మీద సువర్ణ కిరీటములు పెట్టుకొని కూర్చుని ఉండేది. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఇరవై నలుగురు పెద్దలు ఎవరు? ఎప్పుడైనా ఆలోచించారా? ఈ ఇరవై నలుగురు పెద్దల యొక్క ప్రస్తావన ఏ భక్తుడు కూడా చెప్పలేదండి. యెహెజ్కేలు గారు చెప్పలేదు, దానియేలు గారు చెప్పలేదు, యెషయా గారు చెప్పలేదు, యిర్మీయా గారు చెప్పలేదు. వీరు చూసిన దర్శనాలలో దేవుడు ఎలా ఉన్నాడో వర్ణించారే కానీ ఈ ఇరవై నలుగురు పెద్దలు ఎవరో వర్ణించలేదు. వీరెవ్వరు చెప్పని విషయాన్ని యోహాను గారు చెబుతున్నాడు. ఈ సంగతులు ప్రకటన గ్రంథంలోనే రివీల్డ్ అయ్యాయి. భక్తులంతా పరలోక వైభవం గురించి వారు చూసిన దర్శనంలో సెరాపుల గురించి, కెరూబుల గురించి, ఆయన సింహాసనం గురించి చెప్పారే కానీ ఆయన చుట్టూ ఏం జరుగుతుందో, ఆయన చుట్టూ ఎవరున్నారో దీని గురించి, దీనికి సంబంధించి ఎవ్వరు చెప్పలేరు. ఈ ఇరవై నలుగురు పెద్దల గురించి అపోస్తులుడైన యోహాను గారు ఈ విషయాన్ని తెలియపరిచారు. ఇంతకీ ఈ ఇరవై నలుగురు పెద్దలు ఎవరు? ఎవరి గురించి ఇది రాయబడింది? ముఖ్యంగా పరలోకంలో ఏం జరిగింది? పరలోకంలో ఆ సింహాసనం ఏంటి? ఇరవై నలుగురు పెద్దలు ఎందుకున్నారు? ఈ లేఖనాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఈ ఇరవై నలుగురు పెద్దల గురించి బయట ఎన్నో వ్యాఖ్యానాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో మనము మొదట తెలుసుకుందాం.